కన్సలేషన్ ప్రైజ్ ఇవ్వడానికి ఎవరన్నా ముందుకు రండి. ఆ ఒక్క జత కోసం ఆరు వేలు కనీసం ఇవ్వడానికి ముందుకు వస్తే ఆ ఒక్క జత కూడా వారు నిరాశపడకుండా ఉంటారు, బాగుంటది. అది అర్థం చేసుకున్న వాళ్ళు ఎవరన్నా పెద్దలు దాతలు ఉంటే అనౌన్స్ చేస్తారు. ఎనిమిది వేలు కానీ కనీసం ఇద్దరు కలిసి అయినా చేయొచ్చు.
మంచి ఆలోచన. ఎందుకంటే మన గ్రామానికి వచ్చిన ప్రతి రైతు కూడా సంతోషంగా వెళ్ళాలా, నిరుత్సాహంతో వెళ్ళకూడదు. రైట్. పుల్లకం త్రిశక్న కేక డ్రాలో ఆరో జత P S R infra developers Sai Siri constructions managing director Thota Srinivasarao గారు, కొప్పురావూరు గ్రామం, పెద్దకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత అర్జునుడు బసవ రావాలి. ఆహా ఆహా కేక ఆహా అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి.
ఇది రైట్ సైడ్ ఇది కోమర్లు అండి జత ఎద్దు. ఎందుకంటే ఎనిమిదో జత కూడా ఖాళీ ఉండకూడదని ఆరో రౌండ్లోనే ముందుకు తెచ్చు.
పూర్తి చేస్తున్నాయి. రెండో స్థానంలో కొనసాగుతున్న పాములూరి వీరస్వామి చౌదరి గారు బల్లికురవ వారి జత కన్నా ఆహా
సంజయ్ కుమార్ నరసింహ సింహాద్రి వచ్చినాయి.
కేక ఆ! పదహైదు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. రెండో స్థానానికి పది సెకండ్, మూడు నిమిషాలు సమయం, మూడు నిమిషాల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి.